KTV RK news స్వాగతం. ఆంధ్రప్రదేశ్లో విద్యా వ్యవస్థను పరిరక్షించండి, నిరసన తెలిపిన ఉద్యోగ సంఘాలు, ఎన్నికల హామీలను నిలబెట్టుకోవాలి. ఏపీ సేవ్ ఎడ్యుకేషన్ ఆధ్వర్యంలో ప్రభుత్వ ఆర్ట్స్ కాలేజీ రాజమహేంద్రవరం పాఠశాల విద్యను కాపాడాలంటూ భాగస్వామి సంఘాలు అయిన పీడీఎఫ్ 1938, పీడీఎస్, ఏఎస్ఎస్, డిజిఎస్ సంఘాల నాయకులు నిరసన ప్రదర్శన చేశారు. అవకాశానికి 135 కిలోమీటర్ల దూరం పరిమితిలో ప్రాథమిక ఉన్నత పాఠశాలలో కొనసాగించాలని, 20% ఆదర్శ పాఠశాలను, 80% అనాథ పాఠశాలను కాదు, నమోదైన 45 దాటిన అన్ని ప్రాథమిక పాఠశాలలకు కూడా విద్యా హక్కు చట్టాన్ని అదనంగా ఆంగ్ల భాషా బోధనలకు ఒక పోస్టు ఇవ్వాలంటూ ఫ్లెక్స్లతో ప్రదర్శన చేశారు. 50,000 ఉపాధ్యాయులు ఖాళీలను వెంటనే భర్తీ చేయాలని డిమాండ్ చేశారు. పీడీఎస్యు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఎస్ కిరణ్ కుమార్, పీడీఎస్యు జిల్లా ఉపాధ్యక్షుడు కె భానుప్రకాష్, ధరణేష్, పట్టణ అధ్యక్షులు దినేష్, పట్టణ కార్యదర్శి మణికంఠ హర్ష, ఏఐఎస్ఎఫ్ జిల్లా కార్యదర్శి సునీల్, నాయకులు శశి, యశ్వంత్, ఏపీటీఎస్ తూర్పుగోదావరి జిల్లా ప్రధాన కార్యదర్శి కె వివి సత్యనారాయణ, అధ్యక్షులు డేవిడ్ లివింగ్ స్టన్, రాష్ట్ర కార్యదర్శి ఏ ఉదయ్ బ్రహ్మం, గౌరవ అధ్యక్షులు బి అయ్యప్ప శాస్త్రి తదితరులు పాల్గొన్నారు.
దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా అనేక మంది ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఏకోపాధ్యాయ పాఠశాల ఇది ఈ రాష్ట్రంలో దాదాపు 10,000 ఏకోపాధ్యాయ పాఠశాలలు నడుస్తూ ఉన్నాయి. 15,000 ప్రభుత్వ పాఠశాలలో ఈరోజు మంచినీటి సదుపాయం లేదు. అంటే కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వం దాదాపు ఈ విద్యారంగానికి 20% నిధులు కేటాయించట్లేదు. రాష్ట్రంలో రాష్ట్ర విద్యాశాఖ బడ్జెట్లో కూడా 30% నిధులు కేటాయించాల్సి ఉంది. అలాగే జీడిపిలో 6% నిధులు కావాలని చెప్పి ఈరోజు ఉపాధ్యాయ సంఘాలు మాట్లాడుతూ ఉన్నాయి, విద్యార్థి సంఘాలు మాట్లాడుతూ ఉన్నాయి. అన్ని పెద్ద ఎత్తున జంతర్ మంతర్ దగ్గర పోయి సెలవు ఢిల్లీ పిలిపించుకుని కూడా కార్యక్రమాలు చేస్తున్నా కనీసం చీమ కుట్టినట్టుగా కూడా ఈ వ్యవస్థకి పట్టడం లేదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి ఉపాధ్యాయ సంఘాలన్నీ కూడా ఒక సందర్భంలో దాదాపు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో కూడా దాదాపు 1,00,000 మందితో మారువేషాలు వెళ్ళి కార్యక్రమం చేసుకునే పరిస్థితి తీసుకొచ్చారు జగన్మోహన్ ప్రభుత్వం. అంటే అవన్నీ కూడా మనం దృష్టిలో పెట్టుకోవాలి. వీళ్ళ సంఘాలు కనుక లేకపోతే కనుక వీళ్ళు చాలా ఇష్టానుసారంగా వ్యవహరించే తీరు ఉంది కాబట్టి ఖచ్చితంగా సంఘాలని బలోపేతం చేసుకోవాలి. అలాగే ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వం కూడా ఈరోజు కుట్రలు చేస్తున్న పరిస్థితి మన కళ్ళ ముందు కనబడతా ఉంది. ఎందుకంటే దాదాపు ఈరోజు ప్రభుత్వ పాఠశాలల మీద కనీసం ఎంక్వైరీ కమిటీ వేయమని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. దఫాలుగా అనేక ఎంక్వైరీ కమిటీలు వేయమని చెప్పి మేము అడుగుతా ఉంటే మన దగ్గర నుంచి వెళ్ళాడు విజయరామరాజు గారు, ఆయన ఇవాళ కమిషనరేట్ అయ్యారు. అయినా ఆయన ఏం మాట్లాడుతా ఉన్నాడంటే ఈరోజు ప్రభుత్వ పాఠశాలన్నీ కూడా బాగున్నాయి, పరిరక్షించబడుతున్నాయని చెప్పి నారా లోకేష్ గారు ఏదైతే జిరాక్స్ కాపీ ఇచ్చాడో అది మాత్రం మన ముందు చదువుతున్నాడు వచ్చాయన. మేము జిరాక్స్ కాపీలు చదివేవాడు మాకు అవసరం లేదని చెప్తా ఉన్నాం. ఎందుకంటే ఈరోజు విద్యా పరిరక్షించాల్సిన బాధ్యత అధికారికి ఉంది, అధికారి యంత్రాంగానికి ఉంది. అలాగే ఈ అధికారి యంత్రాంగంతో పాటు ఖచ్చితంగా కమిషన్ అనేది వేయాలి రాష్ట్రంలో. కాబట్టి ఈ ప్రభుత్వం మారింది తప్ప జగన్మోహన్ రెడ్డి ఏదైతే ఎడ్యుకేషన్ సంబంధించి ఇంప్లిమెంటేషన్ చేశాడో దాని దిశగానే ఈరోజు ముందుకు తీసుకెళ్తా ఉన్నట్లు కూటమి ప్రభుత్వం అని చెప్పి మేము చెప్పదలుచుకుంటా ఉన్నాం పీడిఎస్గా. ఎందుకంటే పాస్ చేసాలో కొత్త లాగా ఈరోజు ఏదైతే గత ప్రభుత్వం చేసిందో ఆ దిశగానే ఈరోజు అడుగులు ముందుకేస్తా ఉన్నారు తప్ప ఈరోజు ఎక్కడా కూడా ప్రభుత్వ పాఠశాలని ఎక్కడా బాగు చేసింది లేదు. జగన్మోహన్ రెడ్డి కూడా నాడు నేడు పేరుతో దాదాపు కోట్లాని కోట్ల రూపాయలు విద్యారంగం నుంచి వస్తున్న నిధులన్నీ కూడా పక్కదారి మళ్లించి ఏదో అంగు చూపించి ఉపాధ్యాయులు లేకుండా విద్యారంగానికి సాధ్యం ఎట్లా అవుతుందని చెప్పి మేము అడిగాం ఆ రోజు. డిజిటల్ క్లాసుల రూపంలో ఈరోజు నూతన జాతీయ విద్యా విధానం రూపంలో ఏదైతే కేంద్రంలో నరేంద్ర మోడీ ప్రభుత్వం ఉందో నూతన జాతీయ విద్యా విధానాన్ని పేదోడికి ఎక్కడా కూడా విద్యా విధానం అందకుండా ఎవరైతే వాళ్ళు అనుకున్నటువంటి ఏదైతే భగవద్గీతలో ఉందో ఆ దాని ప్రకారంగా సిస్టమేటిక్గా ఈరోజు ముందుకు తీసుకొస్తా ఉన్నారు. కాబట్టి దానిలో భాగంగానే ఏదైతే యూనివర్సిటీలు ఉన్నాయో ఆ యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్ 1955 యూజీసీని కూడా రద్దు చేశారు. ఇక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయులందరూ కూడా మేము కూడా ఎంఎస్సీలు కానీ ఎంబీఏలు కానీ అదర్ ఎడ్యుకేషన్ కూడా మేము చదువుకుని వచ్చినటువంటి పరిస్థితి, యూజీసీలో ఆ రోజు స్కాలర్షిప్లు రీయింబర్స్మెంట్ల మీద చదువుకున్న పరిస్థితి. కానీ ఈరోజు యూజీసీని రద్దు చేయడం వల్ల అనేక మంది పేద విద్యార్థులకి అన్యాయం జరుగుతూ ఉంది. ఈరోజు ఎస్సీ ఎస్టీ బీసీ సామాజిక వర్గాలకి దాదాపు రాష్ట్రంలో 74 లక్షల మంది విద్యార్థులకి అన్యాయం జరుగుతూ ఉంది. ఏదైతే కార్పొరేట్ ప్రైవేట్ విద్యా సంస్థలు ఈరోజు విచ్చలవిడిగా ఈరోజు పేటరేగిపోతా ఉన్నాయి. మన ప్రభుత్వ పాఠశాలలో అడ్మిషన్లు జూన్లో జరిగితే వీళ్ళు డిసెంబర్ నుంచి ప్రారంభిస్తూ ఉన్నారు.